Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పిల్లలకి తినడానికి ఏం లేవని చెప్పేసి స్నాక్స్ ఇగోండి బూందీ మిక్చర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. వాళ్ళకి ఇంతకుముందు ఒకసారి చేశాను, నచ్చింది. సో అందుకనే మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఈసారి ఎలా వస్తుందో ట్రై చూడాలి. ఇంతకుముందు చేసిందంటే బూందీ మిక్చర్ కాదు, వేరే మిక్చర్ అనమాట. సో ఇది కూడా టేస్ట్ చూపిస్తే వాళ్ళకి నచ్చుతుందో లేదో చూడాలి ఈసారి. సో ఇంట్లో చేసుకున్నది ఇంకా బెస్ట్ కదా బయట తీసుకునే కంట. సో అందుకనే చేసుకుంటున్నాను అనమాట ఇలా ఇంట్లో. తలకైతే ఫుల్గా ఆయిల్ పెట్టేశాను అనమాట, అందుకే అట్లా ఉంది ఫేస్ అంతా జిడ్డుగా. సో ప్రస్తుతానికైతే వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు, చేతులు కూడా బాగాలేదనమాట, చేతుల నిండా పిండి ఉంది. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇదేనండి బూందీ వేసిన గంట అనమాట ఇది. నేను ఇది వచ్చేసి యాత్రలో తీసుకున్నాను. ఇంతకుముందు నేను యాత్రకి వెళ్ళాను కదా ఊర్లో, సో అప్పుడైతే ఆ గంట అయితే తీసుకున్నాను అనమాట. సో ఇదైతే ప్రిపేర్ చేసుకున్నాను నేను ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. రబ్బర్ బ్యాండ్స్ కూడా స్టిచ్ చేశాను అనమాట. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే వీడియో చేసి అయితే పెడతాను.
ఆయిల్ ఒకటి పెట్టేశాను.
ఫుల్ ఆయిల్ పెట్టేశాను అనమాట.
సో
మా Husband చూసి నాకు నవ్వుతున్నారు, ఎలా ఉన్నావు
సారా సారా వీడియో తీవా,
కొప్పుకి ఏంటి సామాన్లు?
అక్కడ నుండి వీడియో తీవా, తర్వాత నవ్వుదు వీడియో తీవా.
కొప్పుకి ఏంటి సామాన్లు?
ఎందుకండి అంతగానో నవ్వుతున్నావు అరుసుకొని?
ఇవే గొడుగు తీసుకురావే.
నేనంటే సవరాలు అమ్ముకున్నలాగా ఉన్నానంట. ఆయిల్ తలకి పెట్టేశాను, ఈ సైన్ ఒకటి పట్టుకున్నాను, బ్యాగ్ ఒకటి వేసుకున్నాను. ఎక్కిరిస్తున్నారు ఫ్రెండ్స్ నాకు మా ఆయన.
కొప్పుకి ఎన్ని సామాన్లే?
మా Husband అట్లా అనగానే చాలా బాధ అనిపించిందండి, ఫీల్ అయ్యాను అనమాట. సో బ్యాగ్ కూడా తీసుకురాలేదు, అక్కడే పడేసి వచ్చేసాను. నాది జుట్టు పలచను కదా, సో కొంచెం ఆయిల్ పెడితే చాలా జిడ్డు అయిపోతుందండి మొత్తం ఫేస్ అంతా. అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట ఫైనల్లీ. సో మా మామయ్య గారు ఉయ్యాల్లో అయితే పడుకొని ఉన్నారు. మేమైతే ఇంక మూవీ చూస్తున్నాం అందరం పడుకొని అయితే ఇంకా అలాగా మూవీ చూస్తున్నాం. చాలా చల్లగా ఉంది, వర్షం కూడా పడుతుంది. ఇంకా దుప్పట్లు ముసుగేసుకొని ఇంకా అలాగా ఉన్నామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మూవీ అయిపోయిన తర్వాత ఇది వచ్చి ఈవినింగ్ అనమాట. ఇంకా వీళ్ళేమో రూమ్లోకి వచ్చేసి ఇంకా చక్కగా క్రికెట్ అయితే చూసుకుంటున్నారనమాట. క్రికెట్ అంటే చాలా పిచ్చండి మా కూతురు, కొడుకు అండ్ మా తమ్ముడు అనమాట.
వాళ్ళ ముగ్గురు.
ఇంకా మేమైతే ఇంకా అలాగా మేము కూర్చొని ఉన్నాము, క్రికెట్ చూస్తున్నారు మా Husband. సో గోరెంటాక్ అయితే ఏరానమాట. సో పెట్టుకున్నాం మేము, నేను అత్తమ్మ అయితే పెట్టుకుంటున్నాము. ఇట్లా ఈ విధంగా చందమామ పెట్టుకున్నాం. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరెంటాకు పెట్టుకుంటే చాలా మంచిదంట కదా. సో ఎందుకు మంచిదో కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. సో మంచిదని చెప్పారని చెప్పేసి ఇంకా నేనైతే పెట్టుకుంటున్నాను. అలాగే మా పండు వాళ్ళ చెల్లికి అయితే గోరెంట పెడుతున్నాడు, వీడియో తీసానమాట. అన్న చెల్లెల అనుబంధం అనేసి గోరెంటాకు మూవీ ఉంది కదా, ఆ సాంగ్ అయితే అలా పాడేసి ఇంకా అలా ఇచ్చేసాను అనమాట. అలా అన్నయ్య ఏమో గోరెంట పెడుతున్నాడు వాళ్ళ చెల్లికి. అదృష్టం ఉండాలి కదండి అన్నయ్య చేతి గోరెంట పెట్టించుకోవడము. సో మా సానమ్మ చాలా అదృష్టం చేసుకుంది, అందుకే అలా అన్నయ్య అయితే గోరెంట పెడుతున్నాడు. ఇంకా చాలా బాగా అనిపించి అలా అలా వీడియో తీసానమాట. ఇంకా గోరెంట పండగ ఉంది మా ఇంట్లో.
అందులోని సైడ్కి వాటర్ ఉంది చూడక్క.
ఇక్కడ సైడ్ వాటర్ ఉంది.
అక్క నీకు పెడుతున్నాడా?
ఓ, నాకు గోరింటాకు అవుతుందా?
నేను చెప్తా, నాకు ఒకటి చెప్తాను ఎలా పెట్టాలో నేర్పిస్తాను.
అలా అన్నీ సెల్లులకి పెడతాండు.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్. ఇంకా చాలాసేపు పెట్టాడు అనమాట. ఇంకా గోరెంట పెట్టడం అయితే ఇదే ఫస్ట్ టైం కదా, పెట్టడం రాదు. సో రౌండ్ పెట్టకుండా స్క్వేర్ ఏంటి పెట్టే పండు అనేసి అంటున్నాను నేను. సో అక్కడ టీవీ సౌండ్ ఉండడం వల్ల చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకే వాయిస్ ఇస్తున్నాను. ఇంకా మేము కూడా ఇంటికి స్టార్ట్ అవుతామన్నమాట. నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను కదా. సో క్రికెట్ చూస్తున్నారని చెప్పి అలా కూర్చొని ఉన్నాను. క్రికెట్ అయిపోయి నాకైతే ఇంటికైతే వెళ్ళిపోతాము. 10:30 ఇట్లా అయిపోయింది, 10, 10:30 అయింది. ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఫుల్ వర్షం పడుతుందండి. సో నైట్ అంత టైం అయినా సరే రోజంతా వర్షం పడుతూనే ఉంది. నేను ఈ విధంగా పెట్టుకున్నాను, ఎట్టుకొట్ట అయిపోయింది ఇది ఫుల్. గోరెంట డ్రై అవ్వగానే, లైట్గా డ్రై అవ్వగానే తీసేస్తాను అనమాట. ఒక 2-3 అవర్స్ పెట్టుకుంటే చాలు, అంతకు మించి ఏం అవసరం లేదు. సో నేను ఆల్రెడీ 8:30 8కి ఇలా పెట్టుకున్నాను అనమాట. సో 10:30 ఇట్లా అయిపోయింది, లైట్గా డ్రై అయింది. సో తీసేస్తాను అనమాట, పడుకునే ముందు తీసేద్దామని చెప్పేసి ఇంకా అలాగా తీసేసి పడుకుడిపోయాను. హ్యాండ్ వాష్ కూడా చేయలేదనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ వీడియో అండి. మా పిల్లలకైతే స్కూల్ సెలవు ఉండే, ఇంకా సెలవు వల్ల వర్షాలు ఎక్కువ పడుతున్నాయని చెప్పేసి సెలవు ఇచ్చేసారనమాట. స్కూల్ కూడా ఫుల్ హడావిడి చేస్తున్నారు చూడండి వీళ్ళిద్దరైతే. ఇంట్లో ఉంటే అస్సలు రచ్చ రచ్చ చేస్తారు వీళ్ళిద్దరూ, అస్సలు ఖాళీగా ఉండరు, ఏదో ఒకటి ఎత్తిపెట్టుకునే ఉంటారనమాట. సో మార్నింగ్ అయితే లెగిసిపోయారు త్వరగా. నేను స్కూల్ సెలవు ఉన్న రోజు మాత్రం త్వరగా లెగిస్తారండి. స్కూల్ ఉండే రోజు అయితే అంత లేపినా కూడా లెగరనమాట, అంత హింస పెడతారు వీళ్ళిద్దరును. సో చిన్న విషయానికి కూడా కొట్టుకుంటూనే ఉంటారు ఇద్దరు, చాలా అల్లరి చేస్తారు మా పిల్లలు మాత్రము. నా గోరెంట్ చూడండి ఎంత బాగా పండింది, అప్పుడే తీసేసాను అనమాట. అయినా కూడా ఎంత బాగా పండింది. మార్నింగ్ వరకు ఉంచితే ఇంకా బాగా పండుతుండేనేమో. వీళ్ళిద్దరు అయితే ఇట్లనే అవుతుంటారు. ఇది మాకు రొటీన్ అనమాట, మామూలు అయిపోయింది.
చిట్టి ఏంటది?
Leader batch.
Leader బ్యాచా? నువ్వేంటి క్లాస్కి లీడర్ అయిపోయినావు నువ్వా? ఎవరు రెడీ సెలక్షన్ చేసింది లీడరు? ఎవరు రెడీ సెలక్షన్ చేసింది లీడరు?
Ma'am
సర్లే జాగ్రత్త దాసుకోపో. మా కార్తీక్ గారు చూడండి ఎంత హెల్ప్ చేస్తున్నాడు, చపాతీలు పామేస్తున్నాడు తీసుకొని వస్తే. ఒరే అంటే దీనికి చాలరా, మళ్ళీ రుద్దే కేసేసి ఇక్కడ లాగా ఉంది చూడరా. చాలే అంటే దానికి వస్తుందా? రుద్దేనా కానీ దానికి? ఓరు మధ్య అంటేసింది కదరా, ఇదేం చపాతీరా? వచ్చిందిరా, వచ్చింది.
వచ్చింది.
ఓరు కార్తీ అంటేసిందిరా అక్కడ. మా కార్తీక్ గారు చేసిన చపాతి
పోయే కొన్ని చేయాలి, నేను తయారు చేస్తున్నాను.
అంటకుండా చెయ్యి, మళ్ళీ అంటకుండా చెయ్యి.
మ్యాట్ మీద పడితే ఏమవదా?
మ్యాట్ మీద వేయి. ఎందుకు అట్లా రుద్దేస్తున్నావు? ఫస్ట్ బాగా చేసావు కదా
అది ఉంటుంది చాలు, సరిపోతుంది.
పామిది.
1 minute.
First బాగా చేసావు, తర్వాత దాన్ని పట్టి రుద్దను వేసేసి స్మూత్గా రుద్దాలి. దాన్ని తిప్పాలి, నువ్వు తిరగకూడదు, దాన్ని తిప్పాలి, నీటి కూర్చో.
వాడ తిరిగిపోతున్నాడమ్మా.
నేను కొద్ది పామేసి మంచిగా చేసేస్తాను, నువ్వు నీటి కూర్చో, మట్టం వేసుకుని కూర్చో.
అట్లా చేయాలి.
చెయ్యి.
మా కార్తీక్ గడు అయితే నాకు హెల్ప్ చేసేస్తున్నాడు, చపాతీలు చేసేస్తాడని చెప్పేసి తీసేసుకున్నాడు అనమాట. సో వాడే చేస్తున్నాడు. వాడు చేసింది కాక ఇంకా ఇంకొకడు ఉన్నాడు, ఆడు ఊరుకుంటాడా? ఆడు కూడా ఊరుకోలేదు, నేను కూడా చేస్తానని చెప్పాడనమాట. సో వాడికి కూడా ఇచ్చిన దాకా వదలలేదు. వీళ్ళకేం సరదానో ఏమో చపాతీలు పామడము, నేనేమో కూరగాయలు కట్ చేసుకుందాము, వెబ్ సిరీస్ ఏవో చూసుకొని అలా టీవీ చూసుకొని కూరగాయలు కట్ చేసుకొని ఇక్కడ చపాతీలు చేసుకుందామని తెచ్చిపెట్టుకున్నాను. కానీ వీళ్ళిద్దరేమో రెడీ అయిపోయారు, నేను చేస్తాను నేను చేస్తానని చెప్పి. ఇంకా వీడు ఇంకా వదలలేదు, వీడు కూడా స్టార్ట్ చేశాడు అనమాట ఇంకా చపాతీలు చేయడం. సో ఇంకా వీడు కూడా ఏడుస్తుంటే ఇంకా వీడికి చేయమని చెప్పేసి ఇచ్చేసాను. వీడికి నచ్చినట్టు పాముకి వెళ్ళిపోతున్నాడు ఇంకా. సో వీళ్ళు చపాతీలు చేసిన వీళ్ళకి వేసాను అనమాట. ఫైనల్లీ మా Husband కూడా డ్యూటీ నుండి వచ్చేసారు. ఈరోజు వీడియో ఇదండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please subscribe. Bye.